నందన మహారాజు నందవరం రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవారు. రాజధర్మ నిబద్ధతతో తన రాజ్య ప్రజల శ్రేయస్సు కోసం ప్రతిరోజు బ్రహ్మముహూర్తం నందున శ్రీ దత్తాత్రేయ స్వామి వారు ప్రసాదించిన దివ్య పాదుకలను ధరించి అపారమైన మనోబలంతో ఎవ్వరికీ తెలియకుండా కాశీకి వెళ్లి గంగానదిలో స్నానం చేసి విశ్వనాథుణ్ణి, విశాలాక్షి అమ్మవారిని దర్శించుకుని తిరిగి తెల్లవారేసరికి తన రాజ్యానికి చేరుకునేవారు. కొంతకాలం పాటు ఇలా గడిచాక నందన మహారాజు భార్య శశిరేఖకు అనుమానం వచ్చి రాజుని అడగగా తప్పనిసరి పరిస్థితుల్లో నిజం చెప్తాడు. అయితే నన్ను కూడా తీసుకుని వెళ్ళండి అని రాణి అడగగా ఆమె మాట కాదనలేక రాజు రాణిని కూడా తీసుకుని కాశీకి వెళతాడు. తిరిగి వచ్చే సమయంలో రాణి శశిరేఖకు ఋతుచక్రం వచ్చిన కారణంగా పాదుకలు పనిచేయవు. తన రాజ్యానికి సత్వరం చేరకపోతే రాజుజాడ తెలియక రాజ్యంలో అల్లకల్లోలం అవుతుందనే భయంతో దిక్కుతోచని రాజు ఆలయం దగ్గర ఉన్న బ్రాహ్మణులను చూసి వారిని తరుణోపాయం చూపించమని వేడుకుంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణులు దోష నివారణార్థం జపతపాలు చేసి తమ తపోశక్తిని ధారపోసి పాదకులకు పోయిన మంత్రశక్తిని తిరిగి తెప్పిస్తారు. అందుకు సంతోషించిన రాజు ప్రత్యుపకారంగా వారికి ఎప్పుడు ఏ సహాయం కావాల్సి వచ్చినా తప్పక చేస్తానని బ్రాహ్మణులకు మాటిచ్చి శశిరేఖతో కలిసి నందవరం రాజ్యానికి చేరుకుంటాడు. అలా కొంతకాలం తర్వాత కాశీలో కరువు రాగా ఆ బ్రాహ్మణులు నందవరం వచ్చి నందన మహారాజుని కలిసి తమన్ని ఆదుకోమని అర్థిస్తారు. రాజుకి అంతా తెలిసినా కూడా తమ తోటి వారికి తెలియదు కనుక వారికి కూడా తెలియజేసే ఉద్దేశంతో తన ఇచ్చిన వాగ్దానానికి రుజువు ఏమిటని అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణులు ఆ కాశీ విశాలాక్షి అమ్మవారే సాక్ష్యమని అంటారు. ఆ దేవదేవి కృపాకటాక్షాలు తన రాజ్యమంతా కలగాలని లోలోన ఆలోచించి అయితే వెళ్ళి ఆ విశాలాక్షి అమ్మవారినే తీసుకురండి అని బ్రాహ్మణులతో అంటాడు. దాంతో తిరిగి కాశీ వెళ్ళి తమ ఇష్టదైవమైన విశాలాక్షి అమ్మవారిని పరిపరి విధాలుగా ప్రార్థించి సాక్ష్యం చెప్పడానికి రావాల్సిందిగా కోర్తారు. అలాగే వస్తాను, వారిని ముందు బయలుదేరమని తేజో రూపంలో తను వారి వెనక వస్తాను, కాబట్టి మార్గం మధ్యలో ఎవ్వరూ వెనక్కి తిరిగి చూడొద్దని షరత్తు పెట్టింది. అమ్మవారి ఆదేశానుసారం బ్రాహ్మణులు తమ తపోశక్తితో భూమిలో స్వరంగ మార్గం సృష్టించి ఆ మార్గంలో ముందుకు సాగుతారు.
వారి వెనుక అమ్మవారు తేజోరూపంలో గజ్జల శబ్దంతో నడుస్తూ వస్తూ ఉంటుంది. అలా ప్రయాణం కొనసాగుతూ ఉండగా నందవరం సమీపానికి చేరుకుంటూ ఉండగా గజ్జల శబ్దం ఒక్కసారి ఆగిపోతుంది. అమ్మవారు మనతో రాలేదేమో అనే అనుమానంతో ఒక్క బ్రాహ్మణుడు వెనక్కి తిరిగి చూడగానే అదే క్షణంలో అక్కడే అమ్మవారు శిలారూపం దాలుస్తుంది.
ఆ సండేశ్వరి గణగాంభేర్యన నాదమ్ములతో కలిశంబు పూజిస్తే కలిశంబులో నిలుస్తువే అంబ జగదంబ. బండారు చేపట్టి పతిమ గావించితే బండారు పత్రములో నిలుస్తువే అంబ జగదంబ. పొందురాని యొక్క బోనంబు కడవ గావిస్తే బోనంబు కడవలో నిలుస్తువే అంబ జగదంబ. కండ కండాలమనే ఆది పరంద జ్యోతి ముట్టిస్తే ఆది పరంద జ్యోతిలో నిలుస్తువే అంబ జగదంబ. బయలు వెళ్ళిన చోట బహు ఉగ్ర దృష్టితో నిన్ను నమ్మిన వారిని నిజముగా రక్షించు అంబ జగదంబ. సత్యము గల తల్లివమ్మ, సకల రాక్షసులు సంభారి నిత్య పూజలు గైకొన్న నిర్జీవి చౌడమాంబ నందవరమందు నెలకొన్న నైకదాంబ శ్రీవీర చౌడమాంబ.
ఈ విషయం గురించి తెలుసుకున్న నందన మహారాజు వెంటనే అక్కడికి చేరుకుని బ్రాహ్మణుని క్షమాభిక్ష కోరి అనంతరం అమ్మవారికి అక్కడే ఆలయాన్ని నిర్మించారు. అమ్మవారు ఉగ్ర రూపంగా ఉండడంతో ఆ రూపాన్ని గర్భగృహ ద్వారాల వెనకాల దాచి భక్తుల దర్శనార్థం అమ్మవారిని శాంత స్వరూపిణిగా ప్రతిష్ఠించారు. అదే దివ్య రూపాన్ని మనం నేడూ దర్శించుకుంటున్నాం. ఆ కాలంలో నందవరంలో స్థిరపడిన బ్రాహ్మణులతో కలిసి తొగట వీర క్షత్రియులు కూడా చౌడేశ్వరి అమ్మవారిని తన కులదేవతగా భావించి ప్రతి సంవత్సరం భక్తి శ్రద్ధలతో జ్యోతి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఆ దివ్యమైన ఆచారాన్ని నాటి నుండి నేటి వరకు అమ్మవారి ఆశీర్వాదంతో మనమందరం కొనసాగిస్తున్నాం.